Hello guys, welcome back to another video. ఇంకొక అన్బాక్సింగ్ అయితే వచ్చేసాం. Welcome to Anjani electronics, నేను మీ శ్యామ్. ఈ వీడియో అయితే లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళ కోసంగా చేస్తున్నా. 300 అంటే రోజుకి 300 సంపాదించే వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో theater ఎక్స్పీరియన్స్ని ఎలా పొందాలి అనే దాని గురించి నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. ఒకవేళ మీరు రిచ్ అయితే, మీరు బెస్ట్ గ్యాడ్జెట్ కోసంగా చూస్తున్నట్లయితే, అంటే బెస్ట్ ప్రొజెక్టర్స్, బెస్ట్ స్పీకర్స్ ఇట్లాంటి వాటి కోసంగా చూస్తున్నట్లయితే ఈ వీడియోని స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఒక పూరి గుడిసెలో ఉండే వాళ్ళు కూడా theater ఎక్స్పీరియన్స్ పొందాలని మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నా. సో మీకోసమే ఈ వీడియో. మీ బడ్జెట్లో అంటే 2000 కంటే లోపల ఒక theater ఎక్స్పీరియన్స్ని ఎలా పొందాలి అనే గ్యాడ్జెట్స్ అయితే తీసుకొని వచ్చేసాను. ఈరోజు అయితే ఈ గ్యాడ్జెట్స్ అన్బాక్సింగ్ చేసేద్దాం. ఇంకా ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో ఒక సర్ప్రైజ్ ఉంటుంది. అదేంటంటే మీకే ఈ గ్యాడ్జెట్స్ ఇచ్చేయబోతున్నా. అది ఎవరికి ఇస్తాను, ఎందుకు ఇస్తాను, ఎలా ఇస్తానని పూర్తి టర్మ్స్ అండ్ కండిషన్స్తో మీకు చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే వీటి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది, సో వీటిని అన్బాక్సింగ్ చేసి వీటి ఫీచర్స్ ఏంటి, వీటి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది, వీటి కాస్ట్ ఎంత పడుతుంది, ఎక్కడెక్కడ దొరుకుతాయి, పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మామూలుగా మనం theater ఎక్స్పీరియన్స్ పొందాలంటే మనకు ఫస్ట్ కావాల్సింది ప్రొజెక్టర్, సెకండ్ కావాల్సింది స్పీకర్స్. ఈ ప్రొజెక్టర్ ఫస్ట్ మనం చెక్ చేద్దాం, స్పీకర్స్ తర్వాత తర్వాత చూద్దాం. ఫస్ట్ ప్రొజెక్టర్ అయితే ఓపెన్ చేసేద్దాం. బాగా నీట్గా ప్యాకింగ్ అయితే చేశారు. చాలా కాంపాక్ట్గా ఉంది. సైజ్ అయితే చూడండి చాలా సింపుల్గా ఉంది. దీనికి ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది లెన్స్. ఆ లెన్స్ని ముందుకి వెనక్కి జరుపుకోవడానికి ఒక కంట్రోలర్ను కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి లోపలికి ఎయిర్ పోవడానికి, ఇంకా ఈ పక్కన వచ్చేసి స్పీకర్ ఉంటుంది. అంటే మనకు అవుట్పుట్ స్పీకర్ కూడా దీనిలో ఆల్రెడీ డిఫాల్ట్ ఇస్తారు. ఇన్పుట్, ఇవి వచ్చేసి ఇన్పుట్. మీ దగ్గర పవర్ బ్యాంక్ ఉంటే పవర్ బ్యాంక్తో పాటు దీన్ని మనం ఆపరేట్ చేయొచ్చు. మనకు పవరే ఉండాలి, పవర్ కనెక్షనే ఉండాలని రూల్ లేదు. విత్ పవర్ బ్యాంక్తో ఉంటే ఎక్కడైనా మీరు అవుటింగ్కి వెళ్ళినా ఏడకి వెళ్ళినా ఈ పవర్ బ్యాంక్తో దీన్ని 5 వోల్ట్స్తో మనం దీన్ని ఆన్ చేసుకొని రన్ చేసుకోవచ్చు. ఇది వచ్చి మైక్రో SD card. మామూలుగా మనకాడ చిన్న మెమరీ కార్డు ఉంటుంది కదా, దాన్ని వేసుకొని కూడా దానిలో వీడియోస్ చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏవి అంటే టీవీకి వస్తాయి కదా కేబుల్స్, వాటికి ఒక కన్వర్టర్ వస్తుంది. ఆ కన్వర్టర్తో దీనికి ఆక్స్ కేబుల్ లాగా వస్తుంది, దాన్ని పెట్టుకొని మనం వీడియో అనేది రన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆడియో అవుట్పుట్ కోసం. నెక్స్ట్ ఈ పక్కనే ఉన్నాయో చూద్దాం. ఇది వచ్చి ఆన్ ఆఫ్ స్విచ్. ఆ తర్వాత ఇది వచ్చేసి DC power, అంటే ఆల్రెడీ వాళ్ళు మనకి DC power adapter ఇచ్చారు. ఈ DC power adapter పెట్టుకొని మనం దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి HDMI port ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ USB port ఒకటి ఇచ్చారు. ఇంకా బటన్స్ విషయానికి వచ్చేస్తే on off button, power on off, ఇది వచ్చేసి టోటల్ సెట్ ఆన్ చేయడానికి, ఇది సాఫ్ట్వేర్ ఆన్ చేయడానికి. Up and down buttons, OK button, input button, back button. ఓకేనా, ఇది దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా పవర్ అడాప్టర్ ఇచ్చారు. నెక్స్ట్ ఒక రిమోట్ కూడా ఇచ్చారు. రిమోట్ కూడా ఇచ్చేసారు. దీనికే యూజర్ గైడ్ ఇచ్చారు. దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలని పూర్తి డీటెయిల్స్తో ఒక యూజర్ గైడ్ అయితే ఇచ్చేసారు. మనకి ఏదైనా డౌట్స్ ఉంటే, మనకి దీనిలో ఏం డౌట్స్ ఉండవు, డైరెక్ట్ కనెక్ట్ చేసుకోవాలి, ప్లగ్ అండ్ ప్లే కాబట్టి డైరెక్ట్ కనెక్ట్ చేసుకుని వాడుకోవచ్చు. ఇంకేదైనా డౌట్స్ ఉంటే దీనిలో చూసుకోవచ్చు. కలర్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ ప్రైజ్లో ఈ క్వాలిటీ రావడం అయితే గ్రేటు. నాకైతే ఆ ప్రైజ్లో ఇలాంటి స్ట్రక్చరు, ఇలాంటి క్వాలిటీ అయితే నేనైతే చాలా బెస్ట్ అని చెప్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకే, దీని వరకు పక్కన పెడదాం. నెక్స్ట్ స్పీకర్స్ అన్బాక్స్ చేద్దాం. ఇది వచ్చేసి Zebronics 2.0 fame model, USB port వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి volume up and down buttons ఇస్తారు. కంట్రోలర్ ఇచ్చారు. Volume up and down, aux connector ఇచ్చారు. రెండు 2.5 డ్రైవర్స్ ఇచ్చారు. మొత్తం కలిపి 5 వాట్ పవర్ అయితే దీనిలో నుంచి మనకు వస్తుంది. ఇంకా దీన్ని అన్బాక్సింగ్ చేసేద్దాం. దీని ప్రైస్ అయితే చాలా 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 తక్కువ. ఎంత ఉంటుందో ఎక్స్పెక్ట్ చేయండి. జస్ట్ 350 రూపీస్ మాత్రమే. ఇదే ఎందుకు తీసుకున్నాను, ఈ జీబ్రానిక్స్ ఫేమే ఎందుకు తీసుకున్నానంటే ఈ రెండుటికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఆ రెండుటికి కరెక్ట్గా ఫిట్ అవుద్ది. అది ఎలాగో కూడా చెప్తాను మీకు. USB ఇచ్చారు, ఒక 3.5 ఆక్స్ జాక్ ఒకటి ఇచ్చారు, వచ్చి వాల్యూమ్ కంట్రోలర్. ఇంతకు మించి ఇంకేం పవరు గివరు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉన్న మొబైల్ ఛార్జర్కి డైరెక్ట్ కనెక్ట్ చేసుకొని మొబైల్తో అయినా వినొచ్చు, లేదు అంటే దీనికైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనికి దీనికి ఎందుకు దగ్గర సంబంధం అని చెప్తున్నానంటే, మీరు సపోజ్ అవుటింగ్కి వెళ్ళారనుకోండి, అవుటింగ్కి వెళ్తే జస్ట్ దీనిలో ఆక్స్ కేబుల్ పెట్టేయచ్చు. దీనికి కావాల్సిన పవర్ని మనం ఇక్కడి నుంచే తీసుకోవచ్చు, ఎడక సెటప్ అయిపోయిందా, జస్ట్ ఒక పవర్ బ్యాంక్ తీసుకొని మనం దీనికి కానీ కనెక్ట్ చేసామంటే పవర్ ఆన్ అయిపోతుంది. ఇంకా దీని విజువల్ ఎలా ఉంది, దీని ఆడియో ఎలా ఉంది అని పూర్తిగా చెక్ చేసేద్దామండి.
నేనైతే పెన్ డ్రైవ్లో వేస్తున్నాను వీడియోస్. సో పెన్ డ్రైవ్ పెట్టి వీడియోస్ అయితే ప్లే చేద్దాం. మన ప్రొజెక్టర్ అయితే ఆన్ అయిపోయింది. ఇప్పుడు ఇన్పుట్లోకి వెళ్ళి USB okay చేద్దాం. మన పెన్ డ్రైవ్ లోపల ఉండే ఫైల్స్లో మనం మూవ్ చేసుకుని వెళ్ళి మనకు కావాల్సిన ట్రైలర్ ఏదైతే ఉందో ఆ ట్రైలర్ని ప్లే చేద్దాం. ఇప్పుడు చెప్పండి గైస్, ఎలాగుంది స్క్రీను? మీకు నచ్చిందా? ఈ ప్రొజెక్టర్ వచ్చేసి 900 నిట్స్ వరకు బ్రైట్నెస్ అనేది ఎమిట్ చేస్తుంది. 5000 అవర్స్ వరకు దీని లైఫ్ టైం అనేది అయితే ఉంటుంది. 5000 అవర్స్ అంటే మనం అప్రాక్సిమేట్గా 2000 సినిమాలు అయితే మనం చూసుకోవచ్చు ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా. ఇంకా ఇది 45 ఫీట్ వరకు అయితే దీని స్క్రీన్ సైజ్ అయితే మనం పెంచుకోవచ్చు. ఇది ఈ ప్రొజెక్టర్ యొక్క ఎక్స్పీరియన్స్. మీకు ఎలా కనిపించింది? మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి కామెంట్లో మీ ఎక్స్పీరియన్స్ని అయితే మాతో పంచుకోండి. నేను సౌండ్ అయితే మీకు వినిపించట్లేదు, ఎందుకంటే ఇది కాపీరైట్ కంటెంట్ కాబట్టి. సౌండ్ అయితే చాలా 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 బాగుంది. దీనికి ఈ రెండిటికి కరెక్ట్ మ్యాచ్ అన్నమాట. మనం ఇంట్లో అయినా దీన్ని వాడుకోవచ్చు, లేదు మనం అవుటింగ్కి వెళ్ళినప్పుడు బయట కూడా ఏదైనా వాల్ మీద దీన్ని వేసుకొని హ్యాపీగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఏమి ఎక్స్ట్రా ఉండక్కర్లేదు, ఒక్క పవర్ బ్యాంక్ ఒక్కటి మనం మెయింటైన్ చేస్తే చాలు. ఆ పవర్ బ్యాంక్ వాడుకొని ఈ రెండింటిని అయితే రన్ చేసుకోవచ్చు. నేనైతే దీన్ని USB pen drive use చేసి అయితే మీకు వీడియోస్ అయితే ప్లే చేశాను. మనం మైక్రో SD card వేసుకోవచ్చు, ఇంకా USB pen drive వాడుకోవచ్చు, ఇంకా HDMI port ఉంది కాబట్టి మన ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ టీవీకి కానీ దేనికైనా మనం కనెక్ట్ చేసుకొని మన వీడియోస్ అనేది ప్లే చేసుకోవచ్చు. మామూలుగా ఇందాకైతే కాపీరైట్ మ్యూజిక్ కాబట్టి నేను మీకు చూపించలేదు. ఇప్పుడు వేరే నాన్ కాపీరైట్ మ్యూజిక్ అయితే మీకు వినిపిస్తాను. ఒకసారి సౌండ్ ఎలా ఉందో చెక్ చేయండి.
Things are going well, 'cause we are the party pioneers. Party pioneers. Party pioneers. Party pioneers. Party Pioneers.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇవి చూడడానికి చిన్నగా ఉన్నాయని చెప్పి తక్కువ అంచనా వేయద్దు. మ్యూజిక్ అదర కొడుతున్నాయి. పిట్ట కొంచెం కోతగనం అంటారు కదా, ఆ వీటిని చూసి అన్నారేమో అన్నట్లు అనిపిస్తుంది. అంత బాగా అయితే వస్తున్నాయి క్వాలిటీ. 350 రూపాయల్లో ఎట్లాంటి స్పీకర్స్ అనేది the best choice అని నేను అంటాను. ఇంకా దీంతో పాటు ఈ చిన్ని ప్రొజెక్టర్ కూడా మనకు పర్ఫెక్ట్ మ్యాచ్. ఇవి మీకు కావాలి అనుకుంటే నేనైతే giveaway ఇద్దాం అనుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే నేను కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తాను, అవి ఖచ్చితంగా ఫాలో చేయండి. ఈ గ్యాడ్జెట్స్ మీకు గనక కావాలనుకుంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో మీకు ఈ వీడియోలో ఏమి నచ్చిందో తెలియజేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ నాలుగు చేసి ఆ స్క్రీన్ షాట్ని డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్కి మీరు నాకు ఆ స్క్రీన్ షాట్ని పంపించండి. ఎవరైతే ముందుగా పంపిస్తారో వాళ్ళకైతే ఈ గ్యాడ్జెట్స్ అయితే నేను పంపిస్తాను. ఇంకా మీకు ఇలాంటి లో బడ్జెట్లో ఏదైనా గ్యాడ్జెట్స్ కావాలంటే కామెంట్ చేయండి. మాకు లో బడ్జెట్లో వద్దు, ఇంకా మంచి క్వాలిటీతో హై రేంజ్లో కావాలి అంటే అదైనా సరే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో మీకు ఏదైతే కోరుకుంటున్నారో వాటి గురించి వీడియో అయితే చేస్తాను. ఇది ఇక్కడికి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Take care. Bye bye.